కార్యక్రమంలో భాగంగా సరస్వతి మాతకు అత్యంత ఇష్టమైనటువంటి చిన్నారులతో ఈరోజు సత్యసాయి సేవా సమితిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం నిజంగా ఒక ఆనందకరమైన, ఒక పవిత్రమైన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న, నిర్వహణలో ప్రధాన పాత్ర పోషిస్తున్న మన పెద్దలు తిరుమలరావు గారికి, అదేవిధంగా లక్ష్మీవదినకు, అదేవిధంగా మన కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వామివారి శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా అనేక కార్యక్రమాలను మనం నవంబర్ 23వ తేదీ వరకు అనేక కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది. బాల వికాస్ ఇన్ఛార్జిగా ఉన్న నవ్య గారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధతో ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పిల్లలకి గతంలో కూడా మనం అడిగిన వెంటనే ఇన్ఛార్జిగా తీసుకొని వారు పిల్లలకు అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులోనూ ఇదే విధంగా కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటూ, చదువు అనేది అన్నిటికంటే చాలా గొప్పది. ప్రతి ఒక్కరు కూడా చదువుపై శ్రద్ధ పెట్టి చదివితే ఖచ్చితంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. బాబా గారి ఆశీస్సులతో, సరస్వతీదేవి ఆశీస్సులతో చిన్నారులందరూ చక్కగా చదువుకొని గొప్ప భవిష్యత్తును పొందాలని మరొకసారి కోరుకుంటూ, మీ అందరిపైన బాబా గారి కృపా కటాక్ష వీక్షణాలు ఉండాలని ప్రార్థిస్తూ, thank you.